స్కూల్లో ఎవరన్నా బాగా చదివి. హలో సితారా, ఎక్కడికి ఈరోజు పొద్దున్నే నాతో పాటు రెడీ అయ్యా?
స్కూల్కి.
స్కూల్కా? ఈవిడ గారైతే అన్నం వేసుకొచ్చేసిందండి. ఒక్క నిమిషం. ఇటండి సిరి అని ఇటు రండి, ఇద్దరు రండి, ప్రేమలోకి రండి, ఇటు ఇటు ఒకరు రండి. అమ్మ పడిపోతాం, అమ్మ పడిపోతాం.
ఏం చెప్పావురా?
హాయ్ చెప్పండి ముందు.
హాయ్.
ఈరోజు అయితేనండి జూన్ పన్నెండు అనమాట. అందరికీ తెలుసు కదండి, అంటే స్కూల్లో ప్రారంభం అనమాట, ఓపెన్.
ఓపెన్.
ఈరోజు అయితే వీళ్ళనైతే నాతో పాటే రెడీ చేసేసానండి. కాకపోతే వీళ్ళకంటే ముందు నేను వెళ్తాను, వీళ్ళు తర్వాత వెళ్తారనమాట. ఇంకా సిరి విషయానికి వస్తే సిరిదైతే ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళలేదండి. సిరికి కొంచెం టైం పట్టింది కాబట్టి నీకు ఈరోజు స్కూల్ లేదు, నువ్వు ఇంటి దగ్గరే, కానీ రెడీ అవ్వాలి, సరేనా? అయితే వీళ్ళ విషయానికి వచ్చేసరికి సితార నువ్వు ఏ క్లాసు?
ఒకటో తరగతి.
ఒకటో తరగతి అనకూడదు, ఫస్ట్ క్లాస్ అనాలి. నాకులాగా మాట్లాడమాక, సరేనా? ఫస్ట్ క్లాస్ చెప్పు, ఏ క్లాసు?
First class.
సరే చెప్పు, అక్కడ సిగ్గుపడకూడదు. మాస్టర్ అడుగుతారు జోగు సితారా అంటారు, అప్పుడు ఏమంటావు నువ్వు? జోగు సితారా ఎవరు అంట ప్రజెంట్ వేసినప్పుడు ఏమంటా? నేనే అంటావా, లేదంటే ఎస్ సార్ అంటావా, ప్రజెంట్ సార్ అంటావా, ఏమంటా?
నేనే అనేది.
నేనే అనకూడదు, సరేనా? ఇక అన్సి అన్సి నువ్వే class?
Fourth class.
Fourth class. ఇప్పుడు ఈవిడదండి అసలు సస్పెన్స్ ఏంటంటే, వీళ్ళ స్కూల్లో అన్సి బాగా చదివిద్దంట. లాస్ట్ ఇయర్ మాస్టర్ వెళ్ళిపోయేటప్పుడు మాస్టర్ అన్నారనమాట. అంటే వాళ్ళ నాన్న స్కూల్లో అయితే చైర్మన్ కదండి, పిల్లల్ని అయితే అక్కడ ఇక్కడ జాయిన్ చేద్దామని ఎన్నో కలలు కన్నాం కదా. అప్పుడు ఆ మాటల్లో అయితే Anil గారు అన్సీని మాత్రం తీసుకెళ్ళొద్దు, అన్సీని మాత్రం ఇక్కడే ఉంచండి, ఎందుకంటే మా స్కూల్లో
తగిందా?
అబ్బా వీళ్ళండి నాకు పగిలిపోయిన స్టూల్ వేసారండి. అబ్బా రండి.
ఇది మగిద్దా?
అయితే Anil గారు స్కూల్లో ఎవరన్నా బాగా చదివే వాళ్ళు ఉన్నారండి చెప్పుకుంటానికి కూడా మాకు ఉండాలి కదండి, చైర్మన్ అయ్యండి మీరే పిల్లల్ని ఇక్కడ చదివించకపోతే ఎలా అని చెప్పని అన్నారు. అందువల్ల అయితే అన్సీన్ అయితే ఎక్కడ చేర్పులు మార్పుల మార్పులు చేర్పులు అనేది ఎక్కడా కూడా చేయమన్నమాట. అన్సీ టాలెంట్ అలా అనమాట. నేను అప్పుడు స్కూల్లో వాలంటీర్గా చేసినప్పుడు కూడా సార్ అన్నారు, ఆ వయసుకి ఆ జ్ఞానం అనేది చాలా ఎక్కువ అని చెప్పని అని అన్నారు. అంటే అలా ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క రీతిగా పిల్లల గురించి తల్లిదండ్రులు చెబితే ఆ ఆనందం వేరు కదా. అలా అన్నమాట. మెయిన్ ఉన్నది వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరిలో కూడా ఆమె గారంటే మీకు కూడా తెలుసు. హలో తెలుసా? అదనమాట మెయిన్. నేను ఎప్పటి నుంచో చెబుతున్నాను కదా మా సిరి గురించి. ఇప్పుడు గట్టిగా బలంగా దృఢంగా అయితే ఉండాలి. హలో వినపడిందా? ఆ పేరు ఏదైతే ఉందో మా సిరి దగ్గర నుంచి కూడా సిరి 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 అన్న పేరు నేను అనాలన్నమాట. అర్థమవుతుందా? ఈ తాపత్రయం అంతా నీకోసమే, అర్థమైందా? అదండి సంగతి. ఎవరు చూసినా సరే అమ్మో Anil వాళ్ళ అమ్మాయి, అమ్మో Anil వాళ్ళ అమ్మాయి పెద్ద అమ్మాయి బాగా చదివిద్ది, అమ్మో అమ్మో చిన్న అమ్మాయి బాగా చదివిద్ది, అమ్మో మూడో అమ్మాయి అయితే అమ్మో అసలుగా అమ్మో. మా స్కూల్లో మేము చదువుకునేటప్పుడు ఒక్క అమ్మాయి చదివేది బాగా ఫస్ట్ అనమాట, మూడు సెక్షన్ల మీద. కే కిన్నెరా Telugu first, Hindi first, English first. మళ్ళీ మళ్ళీ అదే సిలబస్ వారీగా చదువుతా ఉన్నప్పుడు కిన్నెరా కిన్నెరా కుక్కలగడ్డ కిన్నెరా అని చెప్పిన టాప్ మోగిపోయేది అనమాట. అది ఇప్పటికి నేను స్కూల్లో ఉన్నప్పుడు చదివిన పేరు ఇప్పుడు కూడా నేను ఆ పేరు మర్చిపోలేకపోతున్నానంటే తను అంత బాగా చదివేది అనమాట. అర్థమవుతుందా? అలాగే మిమ్మల్ని కూడా జోగి సిరి, జోగి అన్సి, జోగి సితారా, జోగి సిరి అన్సి సితారా అన్సి సితారా సిరి. అర్థమైందా? చదువుకోండి, నాకు మంచి పేరు తీసురండి మీ నాన్నకి నాకు. అర్థమవుతుందా?
నేను దాన్ని మా నాన్న తత్త.
మీ నాన్న దత్త అసలు ఎవరో మంచి పేరు అయితే తీసురా. Anil సంగతి చెప్పలేదు కదా, ఆయన గారైతే పొద్దున్నే కారుకి అయితే వెళ్ళాడు అనమాట. అందువల్ల ఆయన గారిని చూపించట్లేదు. నా బాక్స్ రెడీ చేసింది అనేసి ఏమేమో ఇంట్లో పనులన్నీ చేసేసింది, ఏమో చేతి కిందకు వచ్చింది. ఎట్టా మొత్తానికైతే టోటల్గా నాకైతే పని అయితే చేశారు వీళ్ళంతా కలిసి. మీ అందరికీ thanks. Thanks అంటే చే ఈరోజు కూర వచ్చేసరికి ఉల్లిపాయ టమాటా అండి.
డబ్బా పంట
కూరగాయలు అయితే ఏమి లేవు, అందువల్ల గబగబ అయితే వండేసాను.
సిరాక్ వండింది కూడా ఒకసారి సిరాక్ వచ్చి ఉల్లిపాయ టమాటా వండుతాం.
ఇటండి ఇటండి, ఇంటికాడ జాగ్రత్త. ఇట్రా బాగుందా? బో ఇందులో కోడిగుడ్డు అయితే కోడిగుడ్డు కూర, కోడిగుడ్డు లేకపోతే ఉల్లిపాయ టమాటా కూర. ఖాళీ అవ్వలేదు ఇంకా. సరే మరి బాయ్. ఇంకొక ఆమె ఏది దాక్కుందా? ఇదిగోండి నా క్యారేజ్. ఈరోజు బ్యాగ్ అయితే లేదు అమ్మా. వస్తున్నా, లావణ్య వచ్చేసిందండి, ఫోన్ చేస్తుంది రమ్మని. సరే అండి మా బాయ్, సరేనా? జాగ్రత్త ఇంటి దగ్గర, సరేనా?
బాయ్ మా నాన్న ముద్దు పెట్టాలని నేను పెడుతున్నాను,
తాళాలేండి. నాన్న ముద్దు పెట్టలేదా,
అందుకే నీకు కూడా పెడతాను.
అందుకని నాకు పెట్టవా? సరే సీతారా బాయ్. ఇద్దరు ఒకేలాగా ఉన్నారా?
అమ్మ నీ ధైర్యం పాడుగా నాటి నుంచి ఫోటో దిగుతుంది అప్పుడు. సర్లే అక్క ఉండు.
అయ్యో
చెంతకురా.
ఏసీ వస్తుంది చల్లగా.
ఇప్పుడే చెప్తున్నా. నమస్కారం.
నా టైం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను ఫ్రీగా వీడియో అయితే తీసుకోవచ్చు అనమాట. Anil అయితే వచ్చాడు అక్కడికి నన్ను తీసుకెళ్ళడానికి, కూర్చున్నాడు పాపమని.
రెండు గంటలు రెండున్నర గంటలు కూర్చోబెట్టింది అన్న.
ఈరోజు గ్రామ సభ ఉందిలేండి, అందువల్ల అయితే మీటింగ్
ఆ గ్రామ సభకి నాకు ఎటువంటి సంబంధం లేదు.
లేదు కదా, నాకుంది కాబట్టి కూర్చోవాల్సి వచ్చింది. స్కూల్ దగ్గరకు అయితే వెళ్తున్నామండి కర్లపాలెంలో.
తేడా ఉండాలి కదా, స్కూల్ బాట దాటేసామా?
ఆహా, ఇక్కడ దిగి నడుచుకుంటూ వెళ్ళాలి కదా. ఏ స్కూల్లో ఏంటనేది నేను తర్వాత చెబుతానండి, వెళ్ళి మాట్లాడొచ్చిన తర్వాత. ఆ స్కూల్ దగ్గరకి అయితే వెళ్ళొచ్చామండి. అక్కడ ఏం జరిగిందనేది మళ్ళీ చెబుతానండి.
ఏం జరిగేది, ఏం జరుగుద్ది, మన వల్ల అయ్యేటట్టు ఏం కనపడలా.
ఈలోపు
అబ్బే ఇవన్నీ అయ్యే పనుల్లాగా ఏం కనపడలేదు, మెంటల్ గాను ఫిజికల్ గాను.
అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత అది అవ్వదో ఏమో తెలీదు. ఆ స్కూల్ దగ్గరికి వెళ్తే లావణ్య నేనైతే అక్కడే ఉండమని చెప్పాను అనమాట. ఇప్పుడు వేరే స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, అటు వెళ్ళిపోతున్నామని తను ఎక్కించుకెళ్దామని అయితే వచ్చామన్నమాట.
డ్రైవర్ని పెట్టుకున్నావు, మరి కూలి ఎంత ఇస్తావో చూడాలి.
లావణ్య ఇచ్చిందిలే, మిన్నయ్య కంటే ఇయ్యమ్మా. స్కూల్కి అయితే వెళ్ళామని చెప్పి అన్నాను కదండి. తర్వాత స్కూల్ గురించి ఏమి అయితే చెప్పలేదు. సిరి స్కూల్కి వెళ్ళిపోయి కూడా రెండు రోజులు జరుగుతుంది ఆల్రెడీ. కాకపోతే వీడియో అయితే ఇంకా కంటిన్యూ చేయలేదన్నమాట. సపరేట్గా మీకు చెప్పాలని చెప్పానని అనుకున్నాం. నాకు కుదరట్లేదు, Anil కుదరట్లేదు, ఇద్దరు ఒక చోట ఉండి చెప్పాలి కాబట్టి ఆ వీడియో అయితే ఇంకా పెట్టలేకపోయామన్నమాట. అసలు ఏం జరిగిందంటే రెండు స్కూల్కి అయితే వెళ్ళామండి కర్లపాలెంలో. ఒకటి హైవెండ్ స్కూలు, ఒకటి భార్గవి స్కూలు. హైవెండ్ స్కూల్కి వెళ్ళేసరికి అంటే రెండు స్కూళ్ళు అది ఇదని కాదు, రెండు స్కూళ్ళు ఎంత బాగా చెప్పారు లిస్టు. అది మన వల్ల అయితే కాదు, ఎందుకంటే మనకు అంత స్తోమత లేదనమాట. మన స్తోమతకు మించి ఉందనమాట.
ఒక స్కూల్లో మాట్లాడేటప్పుడు అయితే అండి నాకు తలకాయ నొప్పి వచ్చేసింది దెబ్బకి, వాళ్ళు చెప్పిన రేట్లకి.
అనిల్కే కాదు నాకు కూడా, నేను అసలు టీ తాగను అట్లాంటిది తలకాయ పగిలిపోయింది.
వచ్చి ఫోన్ వస్తే మాట్లాడుతూ బయటకు వచ్చేసా. ప్రిన్సిపల్ గారితో మాట్లాడుతుంటే ఝాన్సీ బయటకు వచ్చేసేసి ఫోన్ మాట్లాడిన తర్వాత తలనొప్పి తగ్గట్లే. నేను లోపలికి వెళ్ళా, ఫోన్ చేస్తున్నా రావేం ఝాన్సీ రావేం ఝాన్సీ అని, వస్తున్నాడు వస్తున్నాడు అని. మరి ఏం మాట్లాడిందో ఎంత మాట్లాడిందో మాట్లాడింది అనమాట. ఆ దెబ్బకి వెళ్ళిపోయి ఇద్దరం టీ స్టాల్ కాడికి వెళ్ళి టీ తాగాము. టీ తాగినా తలనొప్పి తగ్గలేదు. ఇంకా ఇంటికి వచ్చి తలకి నూనె పెట్టుకుని తల జెండు రాసుకుని బెదిరిపోయాం వాస్తవంగా.
అన్నం కూడా తినకుండా పడుకున్నాం.
అన్నం కూడా తినకుండా నిద్రపోయా నేనైతే.
అంటే ఒక్క పిల్లనే చదివించడానికి ఎంత భయపడుతున్నాము, ముగ్గురు పిల్లలు ఎలాగని.
అంటే ఆ! అంత కా అంత రేట్లు మన అంటే ఇంచుమించుగా చెప్పాలంటే సిక్స్త్ క్లాస్కే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్పారండి. నాలుగు నలభై ఐదు వేలు చెప్పారు ఆరో తరగతికి.
బయట
అంటే మొత్తం కలిపి బుక్స్ కానీ స్కూల్
ఆహా బయట షూ కానీ ఆ పిల్ల ఖర్చులు ఐదేళ్ళు యాభై వేలు సరిపోతాయి.
యాభై వేలు అవుతాయి. ఒక స్కూల్లో చెప్పిన మాట అది. ఇంకో స్కూల్లో ఝాన్సీ తగ్గించి, అంటే తగ్గిస్తాం కాదండి, ఝాన్సీ సంగతి తెలుసు కదా, గీచి గీచి బేరాలాడిద్ది. ఆ విధంగా స్కూల్ వాళ్ళకి ఈ పిల్లకి వచ్చిన తలకాయ నొప్పి స్కూల్ వాళ్ళకి తెప్పించింది.
అలా అని కాదు, తలనొప్పి తెప్పించడం కాదు, ఈ స్కూల్లో కూడా చాలా మట్టికి తగ్గించారండి పాపం.
తెప్పించి తగ్గించారు.
మళ్ళీ వాళ్ళని మనం అనకూడదు. అదే వీళ్ళు తగ్గించింది ఒక రూపాయి అయితే వీళ్ళు ఇంకా తగ్గించి నాకు అర్ధ రూపాయికి ఇచ్చారనమాట. ఇంకా నా భాషలో నేను చెప్పాలంటే మేడం బాగా అంటే చాలా బాగా సపోర్ట్ చేశారు.
అదండి సార్.
ముగ్గురు ఆడపిల్లలు మేడం, ఇల్లు కట్టుకున్నాం, పది లక్షలు అప్పు ఉంది, నెలకు వచ్చేసరికి ఈఎంఐలు కట్టుకోవాలి, పిల్ల అంటే నా వల్ల కాదు. కాకపోతే ఏదో ఆశ, నేను ఎటు చదువుకోలేకపోయాను, మా పిల్లలన్నా చదువుకోవాలి, కనీసం ఒక్క అమ్మాయినన్నా చదివించుకుందామని చెప్పానని అనుకుంటున్నాను మేడం. ఇంతకంటే నేను కట్టలేను మేడం అని చెప్పి అంటే మేడం మాత్రం నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా thanks కూడా చాలా తక్కువ అనమాట. ఈ రోజుల్లో ఎవరో కూడా తెలియకపోయినా నాకు మాత్రం చాలా సపోర్ట్ చేసింది మేడం మాత్రం. మనస్ఫూర్తిగా మీకైతే కృతజ్ఞతలు అయితే చెబుతున్నాను మేడం. మీకు మరి చేర్చినందుకు మా సిరి ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయకుండా బాగా చదువుకోవాలని చెప్పానని అయితే నేను కోరుకుంటున్నాము. నే నేను Anil కోరుకుంటున్నాం, మీరు కూడా కోరుకోండి.
ఇంకా ఇంతకీ రేటు చెప్పలేదు కదండి అక్కడ. అక్కడైతే
రేట్ చెప్పొచ్చో లేదో,
ఏమైంది, ఏం కాదులే. ముప్పై వేలు అండి మొత్తం. బుక్స్ ఫీజు, ఏంటది school fee, van fee ముప్పై వేలు.
school fee,
అది కాక ఇవే ఏంటిది ఇంకేమంటాయి, యూనిఫాము ఎక్స్ట్రా, ఇంకేంది షూసు, బ్యాగులు ఇవన్నీ సపరేట్గా తీసుకోవాలి.
యూని షూ బయట తీసుకోవాలి.
అవి ఒక మూడు నాలుగు వేలు అవుతాయి. ఇవి కూడా ఎట్లేదన్నా ముప్పై ఐదుకి అయితే అయిద్ది. అవి అయితే మొత్తం సిరికి సంవత్సరం మొత్తానికి కలిపి ముప్పై ఐదు వేలు అవుతాయండి. ఈ వందనం ఏంటిది,
అమ్మవారి తల్లికి వందనం.
ఈ తల్లికి వందనం వచ్చింది కదా అంటే ఒక పదిహేను వేలు, ఇంకో పదిహేను వేలు ఎట్టగట్ట మన సంవత్సరం మొత్తం మీద తెచ్చి చేయొచ్చు అనుకున్నాము. ఆ తల్లికి వందనం రాలేదు, దండం పెడుతున్నా.
ఆ తల్లికి వందనం కోసం కాళ్ళు పోయేటట్టు అటుకు గంతు ఇటుకు గంతు ఇళ్ళు తిరిగేది.
పద్
వాస్తవం చెప్పాలంటే కాళ్ళు పోయేటట్టు తిరుగుతున్నాం.
పద్దాక చెక్ చేస్తుంది ఝాన్సీ, పడలేదు. సంథింగ్ ఏందో జరిగింది ఝాన్సీకి అయితే.
హౌస్ హోల్డింగ్ మ్యాప్లో వేలూరులో వచ్చిందనమాట పేరు. మన సచివాలయానికి ఏం సంబంధం లేదు. ఈ ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉంది, అక్కడ ఎలిజిబుల్ లిస్ట్లో పేరు రాసి బయట అతికిచ్చారనమాట. కానీ రాలేదు. చూద్దాం, మా అక్కడ ఏమన్నా కా అదే ఉంటాయి కదా ఆధార్ కార్డులు సబ్మిట్ చేయమన్నారు. ఆ ప్రాసెస్లోనే ఉందన్నమాట. అవి వస్తే మంచిది, లేకపోతే చేయగలిగింది ఏం లేదు. వాస్తవంగా రెండు రోజుల నుంచి సిరి బడికి వెళ్తున్నా కానీ బుక్స్ ఎటువంటి బుక్స్ తీసుకోలేదు.
బుక్స్లో ముందు బుక్స్ ఫీజు కట్టి తీసుకోవాలి.
బుక్స్ తీసుకోవాలంటే ఎనిమిది వేలు ఫీజు కట్టాలన్నమాట. సగం అన్నా కట్టమన్నారు, ఒక మంత్ ఎండింగ్ కన్నా సగం కదమా మిగతాయి కట్టచ్చు, సగం కట్టి బుక్స్ తీసుకోమన్నారు. మన దగ్గర వాస్తవంగా అడ్మిషన్ ఫీజు వెయ్యి రూపాయలు. అసలు ఎట్లా జరిగిందంటే ఆ వెయ్యి రూపాయలు కూడా లేవు. ఆ రోజు ఒక కారు వచ్చింది, ఆ గుంటూరు దాకా వెళ్ళి వచ్చేసేసా, ఆరు వందలు వచ్చినాయి అవి. ఆ ఆరు వందలకు తోడు ఈవినింగ్ ఇంకో కారు వచ్చింది, అది చీరాల వెళ్ళొచ్చా, అయ్యి ఒక ఐదు వందలు వచ్చినాయి. ఆ రోజు కారుకు వచ్చిన డబ్బులే ఫీజు కట్టి, అదే ఏంటి ఝాన్సీ అది అడ్మిషన్ ఫీజు కట్టి అయితే జాయిన్ చేసామన్నమాట.
అడ్మిషన్ ఫీజు
ఇది మూడో రోజా వెళ్ళింది బడికి, ఈ రోజు కూడా వెళ్ళిపోయిందిలేండి మూడో రోజు.
ఈరోజు మూడో రోజు ఉండమ్మా.
అది నెక్స్ట్ వీడియోలో చూస్తారు మీరు. అదనమాట సంగతి. అటు జరిగింది సిరి విషయంలో.
ఆహా, అసలు ఈ రెండు కాకుండా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేద్దామని చెప్పానని అనుకున్నాను.
చింతాయపాలెంలో గవర్నమెంట్ స్కూల్ ఉందండి, అక్కడ ఎడ్యుకేషన్ బాగుంటుంది అని అంటున్నారని చెప్పేసి అక్కడ జాయిన్ చేద్దాం అనుకున్నాము. ఇక ఝాన్సీ అయితే పట్టుబట్టిందనమాట. టీచర్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళని గందరగోళం చేసి అట్లా ఒప్పించింది. అంతకింతకి స్కూల్ పేరేంది అడ చెప్పు, శ్రీ భార్గవి హై స్కూల్ అండి, కర్లపాలెంలో.
భార్గవి
ఝాన్సీని కాదు కాదు సిరిని జాయిన్ చేసింది అయితే.
సిరిని.
అదే విషయం.
అదండి సంగతి. ఇక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి. బాయ్.
బాయ్.